ఈ పురస్కార గ్రహీత అచ్యుతరావు బాగా మా అందరికి కావాల్సిన వ్యక్తి. తను కూడా భవిష్యత్తులో మరిన్ని ఇంకా మంచి సినిమాలు అవి తీయాలి, మంచి సక్సెస్ఫుల్ ఎంటర్ప్రినర్ కావాలని కోరుకుంటూ మరొకసారి మళ్ళీ thank you, thank you very much. ఇది మరిన్ని సార్లు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయాలి. Thank you.
ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారిని ముందు షాల్ గంటా శ్రీనివాసరావు గారికి ఇవ్వండి. దండ దండ ఏదమ్మా తీయు, ఇదిగో ఇదిగో అన్నాం కదా, తీయు. అది దండ విష్ణుకుమార్ రాజు గారు చూడు మతే నాకేం తెలుసు, ఉన్నాయి చూడండి సార్ అంట.
ఆయనకి పురస్కారాలు ఇవన్నీ కూడా ఎవరికి ఎన్ని చేసినా మనం ఇటువంటి సభలో గుర్తు చేసుకోవటమే ఆయనకి ఘనమైన వాళ్ళు. మరి మురళి ఇదొక్కటే కాదు, ఆత్రేయ.
ఆమా ఓకేనా? మీరు ఓకే అంటే మిగతా వాళ్ళందరూ వెలిగిస్తారు. అలాగే పైడా కృష్ణప్రసాద్ గారు, పువ్వాడ శోభన్ ప్రకాష్ గారు, గ్రంథి విష్ణు గారు కలిసి చేయవయ్యా. అలాగే డాక్టర్ కె తిరుమల ప్రసాద్ గారు, మా అన్న కొణతాల రాజు గారు ఇద్దరు కలిసి వెలిగిస్తారు ఆ జ్యోతిని.
అచ్యుతరావు గారితో ముందే పరిచయం కూడా ఉంది నాకు. సో ఖచ్చితంగా వారికి, ఇతర గ్రహీతలకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.
మా గురువు పైడా కృష్ణప్రసాద్ గారు మాట్లాడు, నేను ఒప్పుకోను కదా.
అందరికీ నమస్కారం. మురళి గారు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా బాగా చేస్తారు, అది అందరికీ తెలుసు. కానీ ఈరోజు పాటలు ఇంకా చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను ఒక 50-60 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి నా చిన్నప్పుడు ఆ సినిమా చూసినప్పుడు నేను ఎలాగ వెళ్ళేవాడిని, ఎలాగ ఎంజాయ్ చేసేవాడిని ఫీలింగ్లోకి వెళ్ళాను. చాలా ధన్యవాదాలు. 60 ఏళ్ళు నా వయసు తగ్గింది.